Action.
Urgent toilet వచ్చేస్తుంది నాయన.
శృతి, ఏడిపోతున్నావు?
నేను మీకు పదివేలు ఇవ్వాలి కదా?
ఏ ఏ శృతి,
ఏ పదివేలు ఇవ్వాలి కదా?
పదివేల ఎందుకు?
ఆ, మీకు మొన్న ఇచ్చా కదా?
నేను ఇచ్చినాను నీకా?
ఆ,
నేను నీకు నేను రూపాయి కూడా ఇనా ఎవరికి? నీకెప్పుడు ఇచ్చినా?
మీరు సుదీప కదా? సారీ సారీ సారీ.
ఏ ఏ, నేనే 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 ఇచ్చే ఇచ్చే ఇచ్చే. ఏ, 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 పదివేలు పోయినాయి ఊరికే. అయ్యి శృతి కూడా వెళ్ళిపోయింది.
What nonsense people of India bathroom గాడిద
వచ్చే ముందు డోర్ నాక్ చేయాలని తెలీదా
వచ్చేటప్పుడు డోర్ బంద్ చేసుకోవాలని తెలియదా? ఆడపిల్ల వస్తుందని.
నీకు? అర్జెంట్గా వస్తుందా? సరే నేను వెళ్ళొస్తా.
Hey no, hey door lock.
A lakh? First lakh, second two lakh, three lakh, four lakh, A lakh?
Shruti, Shruti లోపల ఇరుక్కుపోయినావా?
ఈవిడెవరు మీ బామ్మ?
ఏ శృతి ఇరుక్కుపోయినావా? ఏ నేను బ్రహ్మానందం.
ఓహో ఓకే సారీ.
ఉండు శృతి ఇరుక్కుపోయినావా? ఓయమ్మ బిగ్ బాస్ డోర్ లాక్ అయిపోయింది, డోర్ లాక్ అయిపోయింది. ఇది తీ, తీ, శృతి ఇరుక్కుపోయింది లోపల. Bigg Boss hello hello
Oh shit, damage.
ఆ దాదా బిగ్ బాస్ పట్టించుకోలేదు, వచ్చి కూర్చోదా.
ఈ కెప్టెన్ కి అసలు మినిమం మెయింటైన్ చేయడం.
మధ్యలో దూరం తీయా, అన్నిటి దూరతావా? ఏ బిగ్ బాస్
వాళ్ళు చేయనీయాలి కదా.
దాన్ని అయిపోయిన
big boss door unlock చేయి.
అమ్మాయిని పిలవండిరా. Okay
ఆ చేయి చేయి.
voice okay.
Door is locked. What happening?
ఒక్క నిమిషం, అసలు ఈ కెప్టెన్ గాడిని కొత్తగా వచ్చిన కెప్టెన్ గాడికి చెప్తా. హలో ఒక్క నిమిషం.
నేను లేను.
ఏంట్రా ఇక్కడ మెయింటెనెన్స్? డోర్ లాక్ అయిపోయింది, ఎవరు వచ్చి తీస్తాడు?
ఓ పది నిమిషాలు పంపించేస్తా.
ఓకే
ఏంటి ఎంతసేపు అయిందంట?
పది నిమిషాలు వస్తాడంట.
My God, ten minutes అంటే it's too late. It's కంపు కొడుతుంది, నమ్మలు కాదు.
కావాలి అడుగు, ఏం చేస్తాను అడుగు.
ప్లీజ్ ఒక ఫైవ్ మినిట్స్ తీసలు చూడవా?
సరే నేను మాట్లాడతానులే.
ఇంతకీ నువ్వెవరు?
నేనా? నేను ఇప్పుడు ఒక డైలాగ్ చెప్తాను, దాంతో నీకు అర్థమైపోద్ది.
డైలాగ్ చెప్తా.
ఎవడాడు
ఎవడీడు? ఎవడీడు?
ఎవడు కడిగితే బాత్రూమ్లన్నీ తలతలాడతాయో ఆడే శ్రీహాన్ గడు.
ఈ అక్క ఇంకెందుకు ఇంకా రాజుగారికి చెప్పాలి, బాత్రూమ్ కడిగి పని వీడికే ఇచ్చేసే మొత్తం.
నేనేం చేయాలి? ఇంతకీ నువ్వెవరు?
నేనా? ఇలియానా.
నాకు నాకు సరిగ్గా వినపడలేదు.
ఇలియానా.
ఏలియన్ అంటే నమ్ముతాను కానీ ఇలియానా అంటే మాత్రం అసలు నమ్మను.
ఎక్కువ మాట్లాడు చంపు పొలం కొడుతుంది సరేనా?
ఏ చెంప? ఈ చెంప, ఈ చెంప.
రెండు కాదు అది సరే కానీ ఎంత కాదు.
ఒక్క నిమిషం.
ఇప్పుడు ఇక్కడ బాత్రూమ్ లాక్ అయిపోయింది, నాకు చాలా భయంగా వేస్తుంది.
నాకు కూడా భయం వేస్తుంది, బయటికి ఇలా మేనేజ్ చేస్తున్నాను కానీ లోపల చాలా టెన్షన్గా ఉంది బంగారం. అది సరే కానీ అడుగు.
ఆ ఇంతకీ నేను ఒకటి అడగనా? నీకుందా గర్ల్ ఫ్రెండ్ ఉందా?
ఏంటది? ఉంది ఉంది.
అంటే బాయ్స్ అందంగా ఉంటే గర్ల్ ఫ్రెండ్స్ ఉంటారు కదా.
అవును ఒక్క నిమిషం. స్మెల్ బాగుంది, ఏం వాడతావు?
ఫినాయిల్ ఫినాయిలే.
ఇంకెన్ని ఉన్నాయి?
ఇంకా నా దగ్గర టూ త్రీ ఫ్లేవర్స్ ఉన్నాయి.
అందులో ఒక ఫ్లేవర్ వేసి కడగాల్సింది.
సరే కానీ అమ్మో నాకు భయం వేస్తుంది.
ఒక్క నిమిషం, డోర్ తీసేసేలా ఉన్నారు. నా చొక్కలాగే అసలు వీక్గా ఉంది.
శృతి ఎవరు చేస్తారు శృతి?
ఆ సెప్టిక్ ట్యాంక్ వాళ్ళు వచ్చేసారు.
యో భయ్యా, ఒక్క రెండు ఫ్లోర్లు తడేలు మందిగా ఆగాలి.
ఏంది ఆగేది?
దా రెండో ఫ్లోర్లోకి
శృతి లోపల
ఒక నిమిషం,
వెళ్దాం, రెండో ఫ్లోర్లోకి వెళ్దాం దా.
చచ్చిపోతుందా? శృతి చచ్చిపోతుంది.
వచ్చేస్తారు కిందకి రెండో ఫ్లోర్.
ఇది బాత్రూమ్.
ఏయ్, ఇది లిఫ్ట్ లో, ఇది లిఫ్ట్ లో బాత్రూమ్, లిఫ్ట్ లో బాత్రూమ్.
ఓకే, లిఫ్ట్ లో బాత్రూమ్.
ఆ దడేలు మను, దడేలు దడేలు అనండి. నాన్న తమిళమ్మాయి సినిమా ఎంత బాగుంటుందో.
ఓకే, డోర్ ఓపెన్ అయింది.
కూర్చో, ఓపెన్ కాలే, నేను చెప్పిన ఓపెన్ అయింది.
ఓపెన్ కాదు.
కూర్చో. అమ్మా తప్పించుకుందామని. My God, it's very dangerous place you know.
చెప్పు. My face.
నా ఫేస్కి మేకప్ అడగవా?
ఇంతకీ ఫేస్కి ఏం వాడతావు?
ఏ ఏం వాడా, జస్ట్ ముఖం కడుక్కొని పెట్టుకుని వస్తా.
అవునా?
ఉన్నావా?
ఏంటిది అన్నీ కలిపి మొత్తం రాసుకున్నట్టున్నావు.
అయ్యో జస్ట్ అది పోరడా అంతే.
పోరడానా? పోరడా అంటే నేనేగా.
కాదు పౌడర్.
ఛీ!
నేను జస్ట్ లిప్స్టిక్ పెట్టుకుని వచ్చేస్తా.
అయినా నాకేం తక్కువ అను,
అయినా నాకేం తక్కువ అమ్మా.
మాంసం తక్కువ, మిగతా అన్నీ ఎక్కువే.
సరే కానీ చాలా భయం వేస్తుంది తెలుసా,
నాకు కూడా చాలా కంపు వస్తుంది తెలుసా.
ఎవరైనా డోర్ ఓపెన్ చేయని ఎంత భయం.
అదిగదిగో డోర్ ఓపెన్ చేస్తున్నట్టున్నారు.
శృతి మేనేజరు యో తీయటారు.
అబ్బా, ఎవడయ్యా మేనేజర్ ఇక్కడ?
సార్ నేనే సార్. అంతా బాగుందా?
మా అంత బానే ఉంది, కంపు కొడుతుంది, వెళ్ళి కడుగు అక్కడ.
అంతా బాగుందా?
ఏ దాన్ని ఎక్కడికి?
ఆ పిల్ల బాత్రూమ్ కడిగేది.
అయ్యో.